ఈ 4 రాసుల వారిపై దుర్గామాత ఆశీస్సులు. దసరాలోపు ధనవంతులు అయ్యే ఛాన్స్. నవరాత్రుల సమయంలో ఈ రాసుల వారిపై దుర్గాదేవి అనుగ్రహం ఉంటుంది. ఆ రాసులు ఏవో ఇప్పుడు చూద్దాం. దేశవ్యాప్తంగా దేవి నవరాత్రులు ఆరంభమయ్యాయి. ప్రజలందరూ భక్తి భావంతో దుర్గామాతను పూజిస్తున్నారు. నవరాత్రుల్లో దుర్గామాత రోజుకో అవతారంలో ప్రజలకు దర్శనమివ్వనున్నారు. ఈ క్రమంలో దుర్గామాత ఆశీస్సులు అనేక రాసుల మీద ఉంటాయని జ్యోతిష్యుడు హితేంద్ర కుమార్ అన్నారు. దుర్గాదేవి ఏ ఏ రాసుల వారికి అనుగ్రహిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మేషం. మేషరాశి వారు ఈ సంవత్సరం లాభాలను చూస్తారు. ఆర్థిక బాధలు తొలగిపోతాయి. డబ్బు సంపాదించే అవకాశం కూడా ఉంది. మేషరాశి వారు దుర్గాదేవిని పూజిస్తే మంచిది. కన్యరాశి వారికి కూడా కలిసిరానుంది. నవరాత్రుల్లో వారు గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రమోషన్ లభించే ఛాన్స్ ఉంది. మీ కఠోర శ్రమతో గొప్ప స్థానం పొందవచ్చు. ఆర్థికంగా కూడా బలపడే అవకాశం ఉంది. ధనస్సు. ధనస్సు రాశివారు లాభాలను పొందవచ్చు. ఈ రాశి వ్యక్తులు సంపదను పొందవచ్చు. కుటుంబంలో శాంతి, సంతోషాలు ఉంటాయి. ఈ రాశికి దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుంది. మీనం. మీన రాశి వారికి ఈ పూజ చాలా శుభప్రదం కానుంది. ఈ పూజలో ప్రేమకు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారం కానున్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి.